Welcome to G B K creations. నేను మీ తులసిని. ఈరోజు మనము కన్హా శాంతి ఆశ్రమంలో ఉన్నాము. ఈ ఆశ్రమం hyderabad నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీకు ఎప్పుడైనా టైం ఉంటే, మీకు కానీ పర్మిషన్ ఉంటే తప్పకుండా ఈ ఆశ్రమాన్ని కలవండి. సో ఇక్కడ చాలా రకాలమైన పార్కులు కానీ అద్భుతమైనటువంటి ప్లేసెస్ ఉన్నాయి. సో ఈరోజు నేను ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఒక అద్భుతమైన పార్క్ గురించి నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. సో మనం ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. హలో గైస్, మనం ఇప్పుడు పార్కులోకి ఎంట్రన్స్లోకి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు పార్క్ యొక్క ఎంట్రన్స్ భాగాన్ని. సో ఇది దారి అనమాట. చుట్టూ ఇలాగా పచ్చని చెట్లతో అలంక పచ్చని చెట్లతో పెంచున్నారు ఇక్కడ. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక లైట్ అనమాట. ఇది నైట్ పూట కూడా సరే ఫోకస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చెట్లు చూడొచ్చు మనము. క్లోనింగ్ పద్ధతి ద్వారా వీరు ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ వీటికి కట్ చేసి ఆకులు చుట్టూ ఉన్నారు. ఈ చెట్టు గ్రీనరీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ వచ్చింది ఈమె మీరాబాయి అనుకుంటా నేను, నాకైతే తెలీదు, మీకు తెలిసింటే కామెంట్ చేయండి. మీరాబాయిని మనం ఇప్పుడు దగ్గర నుంచి చూద్దాము. ఇక్కడ చుట్టూ కూడా గ్రీనరీతో నింపబడి ఉన్నది. ఈ గడ్డి కూడా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. సో ఇది ఒక పాండ్ అనమాట. ఈ పాండ్లో రేర్గా ఫిషెస్ కూడా ఉన్నాయన్నమాట. రేర్ ఫిషెస్ మనం ఇక్కడ చూడవచ్చును. మనం ఈ మొక్కలను పల్లెటూరులో చూస్తూ ఉంటాము. కాసి పండ్లు కాస్తాయంటారు కదా, ఆ మొక్కలు అన్నమాట ఇవి. ఇక్కడ బుద్ధుడి విగ్రహం కూడా మనం గమనించవచ్చును. ఇదేదో నైన్త్ not అనే ఒక రాయిని కూడా ఇక్కడ మనం గమనించవచ్చును.
ఇక్కడికి ఫారినర్స్, ఇండియాలో ఉన్న అందరూ కూడా ఇక్కడ వచ్చి చూస్తారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పండితులు మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇక్కడ శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహాలను కూడా మనం ఇప్పుడు గమనించవచ్చును. అంటే ఇది ఒక చిన్న టెంపుల్ లాగా ఇక్కడ వీళ్ళు కట్టున్నారు. కాకపోతే పైన రూఫ్ ఏం లేదు. సీతా సీతారాముల వారి యొక్క విగ్రహాలు, సీతమ్మ, రామయ్య, లక్ష్మణ, హనుమంతుని మనం ఇప్పుడు చూడవచ్చును. ఈ పార్కులో మొక్కలన్నీ కూడా చూడడానికి మహా అద్భుతంగా ఉన్నాయి.
Или все недалеко от меня.
ఇప్పుడు మనం Foreigners కూడా చూడవచ్చును.
Ну, это крымская зараза, она такая, знаешь.
ఇక్కడ మనం ఇంకొక బుద్ధుని యొక్క విగ్రహాన్ని కూడా మనం గమనించవచ్చును. ఈ పార్కులో ఉండే పెద్ద పెద్ద చెట్లు కూడా మనం ఇప్పుడు గమనించవచ్చును. ఇక్కడ సరస్వతి అమ్మవారి యొక్క విగ్రహాన్ని కూడా మనం గమనించవచ్చును. ఇది విష్ణు రూపంలో ఉన్న ఒక చక్రాన్ని మనం ఇప్పుడు చూడవచ్చును. సో ఇదండి, మీకు కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.